మాటలు చెప్తాను. బైక్ ఉందండి, 15 సంవత్సరాలు అయింది బైక్ వాడి. అది ఆ బైక్ ఆన్ చేస్తే అదిగో ఆ జనరేటర్ లాగా సౌండ్ వస్తుంది. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే కొత్త బైక్ తీసుకోవాలి. కొత్త బైక్ తీసుకునే దానికి ముందుగా ఈ పాతది ఏం చేస్తాము? అమ్మేస్తాం. అంటే క్రొత్తది రావాలంటే పాతది. ఫ్యాన్ ఉంది ఇంట్లో, ఈ ఫ్యాను సరిగ్గా తిరగట్లే. అక్కడ ఇంకొక ఫ్యాను మార్టించాలంటే పాతది తీసి పారవేసి క్రొత్తది వేయాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రి ప్రభు చెప్తున్న మాట, నీ జీవితములో క్రొత్తతనము కావాలి. హల్లెలూయా. మన జీవితమే క్రొత్తదిగా మార్చబడాలి. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. మన జీవితములో మన వస్త్రములు క్రొత్తదిగా మార్చబడటము కాదు, లేకపోతే మన జీవితము స్టైల్గా మార్చబడటం కాదు, కానీ మన జీవితమే ప్రతి విషయములో క్రొత్తదైపోవాలి. మన జీవితంలో అన్నీ మారుతూ ఉన్నాయి. అందుకే ఒక ఆమె కూడా పాడింది, నా స్టైలు మారింది, నా నడక మారింది, నా చూపు మారింది. ఎగురుతూ ఉంటే నాకు అదిరిపోయినా నేను. దేవునికి స్తోత్రం కలుగును కాక, హల్లెలూయా. ఏమండి, ఈ రోజుల్లో కూడా చాలామంది స్టైలు మారుతున్నాయి. ఏ స్టైల్ మారుతున్నాయి? ఆ కాలంలో 19 ఏళ్ళ పొట్టదాకా వేసేవాళ్ళు ప్యాంటు. సంవత్సరాలు జరిగే కొద్దీ ప్యాంటు కిందకు దిగుతూ ఉన్నది మగపిల్లలకి అందరికీ. ఇంక 2004లో ఊడి పడిపోద్దనేలాగా వీళ్ళు జాగ్రత్త పడి మోడల్ మార్చారు. ఏంటంటే ఇప్పుడు ప్యాంటు కిందకు దిగట్లా, కింద నుండి ప్యాంటు పైకి ఎక్కుతుంది. మీకు అర్థమైందండి? ఆ మధ్య ఒక పెళ్ళికి వెళ్ళా. పెళ్ళికి వెళితే మంచి బాగా కాస్ట్లీ కోట్ సూటు బాగుంది. కింద చూస్తే చిన్నదిగా ఉంది ప్యాంటు. ఎత్తి పెట్టుకొని ఉండు. ఒరే ఏంట్రా ఇంత డబ్బులు ఖర్చు పెట్టావు, మరి మంచి సైజ్ చూసుకొని తెచ్చుకోకూడదు ఆ ప్యాంటు అన్న. ఏమైందన్న, చిన్న ప్యాంటు తీసుకున్నవరా అన్న. చిన్న ప్యాంటు కాదన్న, అది స్టైల్ అంటుండు. ఈ దుర్మార్గం ఏడ నశించిందిరా, అది స్టైలా? ఏమండి, బాగున్న ప్యాంట్లన్నీ చించుకొని తిరుగుతుండ్రు, అడిగితే అదొక స్టైల్ అంటుండ్రు. ఆ మధ్య ఒక అంగటికి వెళ్ళా, బట్టల షాప్కి. చినిగిపోయిన ప్యాంట్లన్నీ తగిలిచ్చారు. ఎక్కడున్నది కొంచెం చినిగిపోయింది, ఇటు పక్కన ఇంకా కొంచెం ఎక్కువ చినిగిపోయింది, ఇక్కడ ఉన్నది ఇంకా కొంచెం చినిగిపోయింది, ఆడ అస్సలు అంతా చినిగిపోయింది. ఇది అడిగా, ఇది ఎంతని? ఇది 300 అండి, కాస్ట్లీ అండి. ఎందుకండి కాస్ట్లీ? ఇది చినిగిపోయిందండి అన్నారు. సరే పక్కంది అడిగా, 500 అన్నారు. ఇంకా పక్కంది అడిగా, ఇంకా పక్క అంతా చినిగిపోయింది. అది అడిగా, అండి అది ఎక్కువ కాస్ట్లీ అండి, అది 2000 రూపాయలు అండి అన్నాడు. నా గుండె పగిలిపోయింది. మరి చినిగిపోయింది ఎక్కువ, ఇదేంట్రా ఈ దుర్మార్గం అని అన్నా. ఏమండి, ఎంత చినిగిపోతే సొసైటీలో అంత మర్యాద అన్నాడు వాడు. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. పిల్లలు ఎట్లా తయారైపోయారంటే, ఈడంతా తీసేసి ఈడ పెంచారు ఇప్పుడు అప్పట్లో. తర్వాత ఈడ తీసి ఈడ పెంచారు. ఇప్పుడు ఈడ మొత్తం తీసేశారు. ఈడ మొత్తం తీసి ఈడ మాత్రం ఉంది పందికొక్కు పిల్ల ఉంది, పందికొక్కు పిల్ల పండుకున్నట్టు. ఏంట్రా ఇది స్టైల్ అంటే అది. ఇక నేను అనుకున్న వచ్చే సంవత్సరము ఈడ మొత్తం తీసి ఈడ పెంచుతురు. ఈ ముసలి వాళ్ళకి బట్టన్ ఎత్తొస్తుంది, ఈడ మొత్తం పోతాయి, ఈడ మాత్రం అటు పెంచుతురు. అడిగితే స్టైల్ అంటారు. ఏమండి, నేను అనే మాట ఏంటంటే ఇట్ట స్టైల్ మారుతుంది, ఇదే స్టైలు. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా. ఎప్పుడు మనకు అన్నీ మారాలి, కానీ మన బతుకు మాత్రము మారదు. ప్రభువా, Praise the Lord, hallelujah,
అన్న మానిటర్ యూజ్ చేసుకున్నాను.
praise the Lord, praise the Lord.
అన్న ఇటు తిప్పన్నా.
Praise the Lord, hallelujah. చెప్పండి గట్టిగా హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మన పైవేషాలు మారటము కాదు. ఒక బట్టల షాపుకి వెళ్ళామనుకోండి, క్రొత్త మోడల్ అసలు ఏది వదిలిపెట్టరు. పండగ పూట మందిరానికి రాకుండా సచ్చిన మొహం వేసుకునేసి వాయిటికాడు కూర్చుంది ఒక తల్లి. నేను ఊరకుండను, ఎందుకు రాలేదు ప్రార్థన? కానీ నీకెప్పుడు ప్రార్థనేలే, ప్రార్థన నా బతికేం మారట్లేదు అన్నది. ఏమక్కన్నా 7 నెలల నుండి అడుగుతున్నా నాకు కొత్త చీర కావాలని. కొత్త చీరే తీసిచ్చానన్న అన్నాడు. అప్పుడే ఆయన కొత్త చీరే తీసిచ్చాడు. నేను అడిగింది తీసిలా. కొత్త మాటలు ఏంటంటే బాహుబలిలో ఆమె కట్టిన చీర కావాలంట, క్రొత్త మోడల్ అది, అదే కావాలి. దీని బతుకు లేదు కొత్తతనం. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఆ మధ్య ఒక సంఘానికి వెళ్ళా, 31 డిసెంబర్ 31కి నేను పాట పాడుతూ ఉన్నా. న్యూ ఇయర్లో అడుగు పెట్టేటప్పుడు అందరూ ఆరాధనలో ఉన్నారు. ఒక మంచి పాట పాడుతూ వర్షి చేశారు. ఒక ఆయనకి మనిషికి వచ్చినట్టు వచ్చేసింది కోపం. దయానిధి పాస్టర్కి అసలు పద్ధతి తెలియలేదు అన్నాడు. ఏం తెలియదా? క్రొత్త సంవత్సరం పుట్టేటప్పుడు ఏం పాట పాడాలి? కొత్త ఏడు మొదలు పెట్టేను. ఆ పాట పాడలా. 365 రోజుల తర్వాత ఖచ్చితంగా కొత్త ఏడు మొదలు పెడుతుంది. నీ బతుకులే ఏది కొత్త ఏడు? నీ బతుకు మారలే, అదే పాత జీవితం, అదే రోత జీవితము, అదే బ్రతుకు. నీ జీవితంలో మార్పు రావట్లే. కొత్త ఒక వింత ఏమండి, పాత ఒక రోత. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎప్పుడు చూడండి, మన దగ్గర ఉన్న ఏది మనకు నచ్చదు, కానీ అవతల పడితే మనకి ఎప్పుడు నచ్చుద్ది. అది ఒక అలవాటు, అదొక మారుమణుపు బుద్ధి. అది మన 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 ఇంట్లో వండే వంటలు నచ్చుతాయి మనకి, నచ్చుతాయండి. ఈ నచ్చవు. ఉప్పు సప్పు లేనా పక్కన ఇంటామ ఉప్పు సప్పు లేకుండా పచ్చడి పెట్టిన అబ్బాయి ఏం పెట్టింది చూడు పచ్చడి అని అంటారు. నిజమంటారా అబద్ధం అంటారా? ఇప్పుడు ఎంత పొయ్యిల కాడుండి మాడిపోయి చేసి పెట్టినా కూడా అసలు నచ్చవే. ఒక చిన్న మాట చెప్తాను, జాగ్రత్తగా. మంచులందరూ స్తోత్రం చెప్పండి గట్టిగా. మనుషులు తగ్గిపోయారు పస్కా పండుగల్లో. మంచోళ్ళందరూ గట్టిగా చెప్పండి. పరలోకానికి పోయే వాళ్ళందరూ గట్టిగా చెప్పండి. నరకానికి వెళ్ళే వాళ్ళందరూ గట్టిగా చెప్పండి. పో అమ్మ తల్లి పో. ఎప్పుడు తన భార్యని తిడతా, ఏ నువ్వు పెట్టేది, ఏ కూరలు పెట్టేది, ఆమెను చూసి తెలుసుకో, ఆమెను చూసి తెలుసుకో. ఎప్పుడు ఎప్పుడు గొడవ ఇంట్లో. ఇట్నే మంచి చేపల పులుసు బాగా పెట్టి సిద్ధపరిచి పెట్టింది. ఈయన రావటం రావటం ఎండకు పోయి వచ్చి బాగా అలసిపోయి చేపల పులుసు ఏ పులు పులు అక్కడికి పో, అక్కడికి తీసుకుంటారా, ఏం పెట్టిందో? ఏం లేదండి, ఆమె రసమే పెట్టిందట. అయితే పర్లేదు తీసుకురా, ఈ పులుసు తినేదానికంటే ఆ రసం తినొచ్చని అన్నాడంట. ఏం సర్లే అని చెప్పేసి సొంబు పట్టుకుని పోతుందంట. పోతుంటే ఆడ బర్రెలు ఉన్నాయి. వీళ్ళకి అర్థం కాలే, బర్రెలు. ఈయన ఎప్పుడు నేను ఇంత అవమానపరుస్తా ఉన్నాడు కాబట్టి ఈ బర్రెల యొక్క మూత్రం పట్టుకుని సొంబులో పట్టుకునిందంట. పట్టుకొచ్చేసి ఏం కూర అదే చెప్తున్నా రసం అని పెట్టు, కలుపుకొని తిన్నాడంట. అబ్బా ఇదమ్మే రసం అంటే సంగటి గెలుగుతారు, తెడ్డు కర్ర తెడ్డు కర్ర పెట్టి వీపు మీద బాధిందంట. నేను పెట్టిన చేపల పులుసు నచ్చలేదు, ఆ బర్రెలు మాత్రం నీకు నచ్చిందా? పానికి మాలో నీ బతుకు మారదు. ఏంటే ఇవన్నీ క్రొత్తతనం అడుగుతాం. కానీ ఈ రాత్రి ప్రభు నీ దగ్గర అడిగేది ఏంటంటే నీ మనస్సు క్రొత్తదిగా మారాలి. సపట్లు కొట్టండి గట్టిగా. నేను చూపిస్తాను ఒక మాట, ఎక్కువ సమయం లేదు కాబట్టి ముగిచ్చేస్తున్నాను. ఒక్క మాట బైబిల్లో చదవండి, రోమాపత్రిక 12వ అధ్యాయం 2వ వాక్యం.
కాబట్టి సహోదరులారా,
కాబట్టి సహోదరులారా,
పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములు ఆయనకు సమర్పించుకునండి. దేవుని వాత్సల్యతను బట్టి మిమ్మును బతిమాలు కొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమైన సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి
మీ మనస్సు మారి నూతన మగుట వలన.
నూతన మగుట వలన రూపాంతరము పొందుడి.
దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఏమి మారాలి?
మనస్సు మారాలి.
నా స్టైలు మారింది. వయ్య వయ్య ఆ వయ్య వయ్య ఏందిరా నాయనమ్మ, ఇదే చెప్తున్న స్టైల్ ఏ మారింది, కానీ మనస్సు మాత్రం మాటలు. కానీ ప్రభు ఏమడుగుతున్నాడంటే మారాలి మారాలి నీ. ఏమండి పాడతారా లేదండి మీరు? మారాలి మారాలి నీ మారిన మనసు దేవునికి ఇస్తే. కొంతమందికి బట్టలు మారతాయి కానీ బతుకు మారదు, పేరు మారుతుంది కానీ ప్రవక్తన మారదు. ఒక మాట చెప్పనివ్వండి, నీ మనస్సు మారకుండా నువ్వు ఎన్ని మార్చినా నీ జీవితం బాగుపడదు. నీ జీవితం బాగుపడాలంటే నీ మనస్సు మారాలి. యేసుక్రీస్తు వారు ఎందుకు పస్కా బలిగా మార్చబడ్డాడంటే ఆయన పాతదైన ముద్ద తీసి పారవేయబడి ఈ ముద్ద కొత్తదిగా మార్చబడాలి.
ఎందుకొరకు పస్కా పండుగలు అంటే నీ జీవితము యొక్క స్టైల్ మార్చటము కాదు, కానీ నీ మనస్సును మార్చేదాని కొరకు. మనస్సు మారుట వలన నీవు రూపాంతరం పొందుతావు. ఏం మారాలి నీ జీవితములంటే నీ మనస్సు మారాలి. ఎంతమందికి మనసు ఉందో చెయ్యొద్దండి. సరే పోనీ, ఎంతమందికి గుండె ఉందో చెయ్యొద్దండి. గుండె ఎక్కడుంది మీకు? ఇక్కడుందా? అర్జెంటుకి వెళ్ళి ఆపరేషన్ చేయించుకోండి. అటు ఉండకూడదు, ఎట్టే ఉండాలా. ఏం మారాలంటే నీ మనస్సు మారాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎందుకు మనస్సు మారాలంటే మన జీవితము బాగుపడటమా చెడిపోవటం అనేది దేని మీద ఆధారపడి ఉంటుందంటే నీ మనస్సు మీదనే. తమిళ్లో ఒక మాట ఉంటుంది, ఎన్నం పోల్ వాల్కై. అంటే నీ మనస్సు ఎలా ఉంటుందో నీ జీవితం కూడా అలా మార్చబడుతుంది. అందుకే ప్రవక్త అంటాడు, హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి, అది మారాలి. నీ జీవితంలో ఇంక ఏమి మార్చవలేదో పక్కన పెట్టుగాని ఈ రాత్రి ఒకటే ప్రభు నీతో చెప్తుంది, నీ మనస్సు మారి నీవు నూతన పరచబడుట వలన ఈ రాత్రి నువ్వు రూపాంతరము చెందుతావు. కొట్టు చప్పట్లు గట్టిగా, హల్లెలూయా. నీ జీవితములో నీ మనస్సు మారాలి. నా ప్రియులరా, ఏం మారాలి మనస్సు అంటే 51వ అధ్యాయం కీర్తనల గ్రంథం 10వ వాక్యంలో దావీదు అంటాడు, ఏం మారాలి మనస్సులు అన్నమాట.
దేవా, నా యందు శుద్ధ హృదయము,
దేవా, నా యందు శుద్ధ హృదయము కలుగ చేయము, నా అంతరంగములో స్థిరమైన మనస్సు నూతనముగా పుట్టించాలి.
నా అంతరంగములో స్థిరమైన
కొట్టో చప్పట్లు గట్టిగా, హల్లెలూయా. నా మనస్సు ఇటు అటు ఇటు అటు ఇటు అటు కొట్టకలాడుతుంది. పరిశుద్ధ గ్రంథంలో ఒక వ్యక్తి ఉన్నాడు, తన కుమారుడికి చాంద్ర రోగం. ఏం రోగం అండి? చాంద్ర రోగం అంటే ఏంటంటే తరచుగా వాడు అగ్నిలో పడతాడు, నీళ్ళల్లో పడతాడు, అగ్నిలో పడతాడు, నీళ్ళల్లో పడతాడు. ఇది ఒక రోగం, వాడు మనస్సు అది. నీళ్లు అన్నది ఈ లోకము, పాపము. అగ్ని అన్నది పరిశుద్ధాత్మ. వాడికి పరిశుద్ధాత్మ కావాలి, ఈ లోకము కావాలి, దేవుడు కావాలి, దేశ దిమ్మర పనులు కావాలి, పరిశుద్ధత కావాలి, పాపము కావాలి, ఒక పక్క దేవుడి రాజ్యము కావాలి, ఈ లోక ఆశలు కావాలి. అంటే ఏమి లేదంటే స్థిరమైన మనసు లేదు. యేసు ప్రభువుని సొంత రక్షకుడుగా అంగీకరించుకున్నారు, కానీ వారి జీవితంలో స్థిరత్వము కనిపించటం లేదు.
అందుకే దావీదు అంటాడు, ప్రభువా నీకు ఇష్టానుసారుడైన నేను సాక్ష్యము పొందినప్పటికీ కూడా ఎందుకో స్థిరమైన మనసు లేకుండా నా జీవితము శాపకరముగా యుద్ధములతోనే నా జీవితం కొనసాగించబడుతుంది కనుక నా మనసు నూతన పరచబడాలి, స్థిరమైన మనస్సు నాకు కలగాలి. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా. స్థిరమైన మనసు కలిగిన తర్వాత దావీదు పక్కన ఇంకా ఏది తీసుకొచ్చి పెట్టినా కూడా దావీదు దాన్ని ముట్టుకోలేదు. కొట్టో చప్పట్లు గట్టిగా కొట్టాలి గట్టిగా. దావీదు దాన్ని దేన్ని ముట్టుకోలేదు. స్థిరమైన మనసు కలిగిన తరువాత ఈ రాత్రి నేను అంటున్నా ప్రియులరా, మీరు ఎక్కడి నుండి బయలుదేరి వెళుతున్నప్పుడు నూతనమైన మనసు పొందుకొని వెళ్ళాలి. సౌలు సమూయేలు చేత దర్శించబడి తిరిగి వెళ్తున్నాడు. బైబిల్ అన్నమాట, సమూయేలుని విడిచి తిరగంగానే సౌలుకి నూతనమైన మనసు దేవుడు కలుగజేశాడు. చదువుతారా మాటను? సమూయేలు గ్రంథం మొదటి గ్రంథం 10వ అధ్యాయం 9వ వాక్యం. సమూయేలు మొదటి గ్రంథం 10వ అధ్యాయం 9వ వాక్యం.
అతడు సమూయేలు వద్ద నుండి వెళ్ళిపోవుటకై తిరుగగా
అతడు సమూయేలు యొద్ద అంటే దేవుని యొద్ద నుండి లేకపోతే దైవ సేవకుడి యొద్ద నుండి వెళ్ళిపోవుటకు తిరుగగా.
వెళ్ళిపోవుటకై దేవుడు అతనికి క్రొత్త మనస్సు అనుగ్రహించి.
కొట్టు కొట్టు కొట్టు, గట్టిగా చప్పట్లు కొట్టు, గట్టి కొట్టు. ఈ రాత్రి ఈ పస్కా పండుగలు ముగించబడబోతుంది. ఇక్కడ నుండి వెళ్ళిపోయేదానికి మీరు ఇక్కడ నుండి తిరిగి వెళ్ళేటప్పుడు నా ప్రభు నూతనమైన మనసు కలుగజేయాలి. నేను కొట్టలేదు, చాలామంది కొట్టలేదు. మైకుతో కొడతా, నాకు కొంచెం మెంటలు ఉంది, కోపం ఎక్కువ. గట్టి కొట్టండి. హల్లెలూయా. ఏమండి, మీరు ఎక్కడి నుండి తిరిగి వెళ్ళంగానే మీకేం కలగాలి చెప్పాలి? ఏం కలగాలి? మీరు వెనక తిరగంగానే పలా ఉంది అయిపోయింది అనకూడదు. ఫస్ట్ నూతనమైన మనసు కలిగిందా లేదా చూడాలి. స్తోత్రం చెప్పు గట్టిగా, చెప్పాలి గట్టిగా. మీకు మీ ఊరోళ్ళు ఎన్ని పేర్లను పెట్టించారు, నానా రకాలైన ఊరోళ్ళు వచ్చారు, ఎన్ని పేర్లను పెట్టినాయి? రేగ్గంప, గయ్యాల గంప, ముళ్ళ కంప, ఎన్నైనా పెట్టుకొని రేపు తెల్లారి లేచి చెప్పాలి, ఈ మనసు ఎట్లా ఇంత దీన మనసుగా మారిపోయింది. అమ్మా, ఈ పురుషోత్తములు వదిలిపెట్టా. ఈయన ఎప్పుడు 24 గంటల బస్ స్టాండ్ కాడ కూర్చుకొని బీడీలు పట్టుకునేవాడు, ఏంది ఈ పక్క రావట్లేదు? అయ్యా అమ్మా, అర్థమవుతుందా? మీరెక్కడ నుండి తిరిగి వెళ్ళేటప్పుడు మీకేం కలగాలండి? నూతనమైన మనస్సు కలగాలి. ఏంటి ఆ నూతనమైన మనస్సు? స్థిరమైన మనస్సు. మీరు గమనించండి, 3 దినాల నుంచి ప్రభు ఒకే మాట మీద మాట్లాడుతున్నాడు. గత రాత్రి నాన్నగారు మాట్లాడి, మీ ప్రాచీన స్వభావము సిలువేయబడాలి. అంటే మీరు క్రొత్త మనుష్యుడుగా, స్వభావం అన్న స్థలంలో ఫుట్ నోట్లో పాత మనుష్యుడు అన్న మాట ఉంటుంది. మీ పాత మనుష్యుడు సిలువేయబడాలి, క్రొత్త మనస్సు గొంగలి పురుగు ఎంతమందికి తెలుసండి? గొంగలి పురుగు అంటే మన భాషలో చెప్పానా బొచ్చు పురుగు. ఏమండి, కరపాం బొచ్చు కాదు, బొచ్చు పురుగు, కంబలి పూచి, కంబలి పూచి. ఏమండి, ఆ పాత జీవితాన్ని ఎవరైనా ఇష్టపడతారండి? మునగ చెట్టుకు పడుతాయి. మునగ చెట్టు మీద ఉన్నాయంటే రాత్రులు నిద్ర కూడా పోరు, అవి కాల్చి చంపేదాకా అంత అసహించుకుని అంత తిరస్కరిస్తారు. అబ్బా, దాని మీద ఎంత విసర్జింపు. కానీ 21 రోజు గూట్లోకి వెళ్ళి మరలా బయటకు వస్తున్నప్పుడు సీతాశిలుకగా మార్చబడుతుంది. హల్లెలూయా. దాన్ని చూసిన వారి హృదయం ఎంత ఆనందపడుద్దండి. దాన్ని పట్టుకోవాలని ఆశపడతారు, దాన్ని ఎంతగా ఇష్టపడతారు, దాన్ని ఎంతగా ప్రేమిస్తారు. ఎప్పుడు ఎప్పుడు గొంగలి పురుగు ఉన్నప్పుడు కాదు, క్రొత్త జీవితం వచ్చినప్పుడు. నిన్ను ఎవరెవరైతే విసర్జించారో వారందరూ నిన్ను ప్రేమించి నీ దగ్గరికి రావాలంటే క్రొత్త మనస్సు నీకు కలగాలి. Praise the lord, హల్లెలూయా. ఈ రాత్రి ఈ పస్కా పండుగల యొక్క చివరి దినమున ప్రభు నీతో మాట్లాడుతున్న మాట, పాత నిబంధన గ్రంథములో పస్కా పండుగ, పస్కా బలి ఎందుకొరకు వధించబడ్డదంటే వీరు దాటి వెళ్ళాలి, వాళ్ళ శ్రమలు, వాళ్ళ పోరాటంలో, వాళ్ళ కన్నీటి మార్గంలో దాటి వెళ్ళాలి. అయితే క్రొత్త నిబంధన గ్రంథంలో 2000 సంవత్సరాల క్రితం గొల్గొతా కొండ మీద బలి పశువుగా, పస్కా పశువుగా బలి అయిన ప్రభు అయిన యేసు క్రీస్తు వారిలో ఉన్న ఆశ ఏంటంటే, ఈ పస్కా బలి ద్వారా మీరు క్రొత్త ముద్దగా మార్చబడాలి, మీ బ్రతుకు క్రొత్తదిగా మార్చబడాలి, మీ బ్రతుకు నూతనపరచబడాలి. సమూయేలును విడిచి తిరగంగానే, నేను అంటాను, ఈ పస్కా పండుగలు ముగించుకొని మీరు తిరగంగానే నా ప్రభు మీకు క్రొత్త మనసు కలుగ చేయాలి. హల్లెలూయా. అందరు లేచి నిలబడదాం, అందరు లేచి నిలబడదాం, దయచేసి అందరు లేచి నిలబడదాం. మీకు ఒక క్రొత్త మనస్సును నా దేవుడు కలుగ చేయాలని ఆశపడుతున్నాడు. ఈ రాత్రి నా ప్రభు నీతో చెప్తున్న మాట, పస్కా పశువు 2000 సంవత్సరాల క్రితము గొల్గొతా కొండ మీద సిలువలో బలి పశువుగా మార్చబడ్డది. దేని కొరకంటే నీవు క్రొత్త ముద్దగా మార్చబడాలి. పులిసిన పిండి కాదు, పులియని పిండి. పులిసిన రొట్టెలు కాదు, పులియని రొట్టెలు. నీ జీవితములో పులిసినది కొంచెమున్నా ఆ కొంచెము పిండి ముద్దంతటిని పాడు చేసేస్తుంది. కాబట్టి నీ జీవితంలో ఉన్న ఆ కొంచెము పులిపిండి అది ఏదైనా యేసునామములో ఈ రాత్రి అది నశించిపోవాలి. మీ మనస్సు నూతన పరచబడాలి. గొంగలి పురుగు లాంటి బ్రతుకొద్దు, వచ్చి అసహ్యం.
అసహ్యం ఆ పురుగు. కానీ అది రూపాంతరము పొందిన తరువాత సీతాకోక చిలుకగా మార్చబడుతుంది. అనేక మందికి ఆనందమును సంతోషమును కలుగజేస్తుంది. ఒక విలువ కలిగిన జీవితము జీవిస్తుంది. ఆ గొంగలి పురుగు సీతాకోక చిలుకగా మారిన తరువాత మరి నీ జీవితం ఈ రాత్రి మారితే, నీ మనస్సు మార్చబడగలిగితే, నీ మనస్సులో ఉన్న ప్రతి పాపము, క్రోధము, కక్ష ఈ రాత్రి నశించగలిగితే, నువ్వు క్రొత్త మనస్సు నీలో కలిగితే, ఏంటయ్యా క్రొత్త మనస్సు అంటే స్థిరమైన మనస్సు. స్థిరమైన మనస్సు, సగము శుద్ధి ఎదవ బుద్ధి కాదు, స్థిరమైన మనస్సు. ప్రభు మీ కొరకై ఇక మేము బ్రతకాలి, బ్రతికే కొంతకాలం మీ కొరకే బ్రతకాలి. స్థిరమైన బ్రతుకు, స్థిరమైన పరిశుద్ధత, స్థిరమైన నీతి, యథార్థమైన బ్రతుకు నా జీవితంలో నువ్వు నూతనముగా పుట్టించు. నా జీవితంలో నా మనసులో ఒక క్రొత్తతనము కలుగజేసి రూపాంతరము చేయండి ప్రభువా. రెండు చేతులు ఆకాశం వైపెత్తి ప్రభు సన్నిధిలో అడుగుదాం. అందరం నోరులు తెరిచి అడుగుదాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. చెప్పబడిన మాటలు నీరు కట్టి ఫలించినట్లుగా మనము ప్రార్థన చేద్దాం. దైవ సేవకులు విజయ్ కుమార్ అన్న గారు ప్రార్థన చేస్తారు.
Praise the Lord. దయచేసి అందరి తలల వంచి ప్రార్థన చేసుకుందాం. మహోన్నతమైనటువంటి దేవా, జీవాధిపతి అయిన మా తండ్రి, నీ పరిశుద్ధ నామాన్ని స్తుతిస్తున్నామయ్యా. ఈ పస్కా పండుగలలో నా తండ్రి 3 దినాలు నీ సన్నిధిని అనుభవించడానికి వచ్చినటువంటి వారందరూ వారి బాధలలో నుండి, వారి శ్రమలలో నుండి, వారి ఇరుకులో నుండి, వారి ఇబ్బందుల్లో నుండి, పలు విధమైనటువంటి పాపపు నా తరపున కట్లలో నుండి నా తండ్రి విడుదల పొందినటువంటి వారై ఒక నూతనమైనటువంటి స్వభావం యేసు నీ నామములో కలుగులాగన నూతన పరచబడినటువంటి వారిగా ఏ విధముగా నా తండ్రి దావీదు అయా నీ సన్నిధిలో అయా ఎవరు చూడలేదని నా తండ్రి ప్రభా పాపము చేసినప్పుడు నీ దైవ దాసుల ద్వారా హెచ్చరించినటువంటి ఆ హెచ్చరికకు నా తండ్రి ప్రభా లోబడి నా అంతరంగములో ఒక నూతనమైనటువంటి స్వభావం అలా పుట్టించు ప్రభా. ఇక ఎన్నడూ కూడా ఈ రోత బ్రతుకును నేను బ్రతకకుండులాగన నాలో ఒక మార్పు కలిగి నా హృదయము నా తండ్రి పరిశుద్ధపరచబడి నీ వైపే నా తండ్రి నేను చూస్తూ నీ సన్నిధిలో నా తండ్రి నిందారహితునిగా బ్రతుకుటకు నన్ను నూతనపరచని ఆనాడు దావీదు చేసినటువంటి ప్రార్థన ఆలకించిన మీరు నేటి దినాన సార్వత్రిక సంఘము నా తండ్రి ప్రభా ఆ పాత జీవితములో నుండి క్రొత్త జీవితములోనికి నా తండ్రి దాటబడుట కొరకై ఐగుప్తు బానిసత్వంలోని ఇశ్రాయేలీయులను విడిపించినటువంటి దేవా, ఈ పస్కా పండుగలలో నా తండ్రి అయా పాల్పంపులు పొంది ఈ చివరి రాత్రి నా తండ్రి నీ సన్నిధిలో చేర్చబడిన తండ్రి నీ పాదాల దగ్గర ఎందరు మొరపెడుతున్నారో వారందరూ నా తండ్రి ఏ విధముగా నా తండ్రి సమూయేలు యొద్ద నుండి నా తండ్రి ప్రభా సౌలు తిరిగిన వెంటనే నా తండ్రి తన యొక్క నా తండ్రి మనస్సు ఒక క్రొత్తదిగా నా తండ్రి నూతన పరచబడినట్లుగా ఇక్కడ నుండి నా తండ్రి ప్రభా దైవ సేవకుల యొక్క ముఖాంతరాన్ని చూస్తున్నటువంటి వారు అయ్యా వెనకకు తిరిగిన వెంటనే పరిశుద్ధాత్ముడు నీ కార్యం ఇవాళ శబల కమ వరికలాంతిక్రమల శందరిక్రమల వరిలా శబల కమలాంతిక్రమల నూతన పరచబడాలి, నూతన పరచబడాలి, నూతన పరచబడాలి, నూతన పరచబడాలి, నూతన పరచబడాలి నా తండ్రి.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
ఏ ఒక్కరు కూడా నా తండ్రి ఇక్కడకు వచ్చినటువంటి వారు వచ్చిన రీతిగానే తిరిగి వెళ్లకుండా మీ మేఘ స్తంభమును ఇక్కడ మీరు ఉంచినందుకై నీ బాహు నా తరపున ప్రత్యక్షపరచబడి నీ శక్తి ద్వారా నా తండ్రి స్వభావాలు హృదయము నూతనపరచబడి ఒక క్రొత్త ధనము కలిగిన తరపున ఈ పస్కా పండుగల యొక్క గ్రౌండ్ దాటగలోనే నా తరపున చూస్తున్నటువంటి వారికి ఆశ్చర్యము కలుగు రీతిలో నా తరపున స్వభావ సిద్ధిలోను, క్రియలలోను, తలంపులలోను, ఆలోచనలోను, ముఖ కవలికలలోను నా తరపున ఒక గొప్ప మార్పు కలిగినటువంటి వారిగా రాబోతున్నటువంటి నా తరపున 9వ పస్కా పండుగలలో గొప్ప సాక్ష్యాలు లేవాలయ్యా.
ఆమేన్. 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 స్తోత్రం. ఆమేన్.
మేము పాటలు పాడతామని రావటం కాదు, కానీ మేము సాక్ష్యము చెప్పుతామని అయ్యా అనేకులు యేసుని నామములో అయ్యా ఇక్కడ నిలబెట్టబడాలి.
ఆమేన్.
అట్టి కార్యము యేసు నామములో జరుగును గాక.
ఆమేన్.
నజరేయుడైన యేసు క్రీస్తు నామములో అనేక సాక్ష్యాలు ఇక్కడ వేదిక మీద నా తండ్రి ప్రభా ప్రకటించబడును గాకని నీ దాసునిగా కోరుకుంటున్నానయ్యా.
ఆమేన్.
ఈ భారభరితం వాటిని పరిచర్యను జరిగిస్తున్నటువంటి ఫిలదెల్ఫియా నా తండ్రి ప్రభా వ్యవస్థాపకులు అయ్యా తండ్రి దయానిధి అన్నగారిని, అలాగే నా తండ్రి ప్రభా అయ్యా వారి యొక్క తండ్రిని, బృందమును, కుటుంబాలను భారభరితమైనటువంటి పరిచర్యలు నా తరపున పాలి భాగస్తులుగా హస్తాలు చాపిన తరపున గుప్పులు విప్పినటువంటి ప్రతి వారును ఈ 3 దినాలు పస్కా పండుగలలో పాలు పంపులు పొందినటువంటి వారు, మరి విశేషంగా నా తండ్రి వేదికలో ఉన్నటువంటి ప్రతి దైవజనుడు ఈ పస్కా పండుగల యొక్క ఆశీర్వాదములను సంపూర్ణముగా అనుభవించులాగిన నా తండ్రి మీ మేఘ స్తంభమును నా తండ్రి మా మీదకి మీరు దించినందుకు నీకు స్తోత్రాలు.
స్తోత్రం.
ఇంకును నా తండ్రి ప్రభా బలమైనటువంటి పరిచర్య రాబోతున్నటువంటి సంవత్సరాలలో నీ నామ మహిమ కొరకు మీరు జరిగించండి. ఘనత మహిమ ప్రభావాలు మీరు పొందుకోమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
ఆశీర్వాదం. ఇప్పుడు మన పరమ తండ్రిని యెహోవా దేవుని యొక్క ప్రేమయు, ఒకే నిజ రక్షకుడు పునరుత్థానుడైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క మహిమగల సన్నిధి, ఆయన సహవాసము, ఆదరణ ఈ 3 దినాలు పస్కా పండుగల ఈ సభలలో పాలు పొందిన ప్రభు బిడ్డలందరికీ, దైవ సేవకులందరికీ, ఈ సభల కొరకై ప్రయాసపడి ప్రార్థించిన ప్రభు బిడ్డలందరికీ, సహకరించిన ప్రతి ఒక్కరికి, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ ప్రభు రాక పర్యంతము సదాకాలము తోడయుండి నడిపించునుగాక.
ఆమేన్.
ఆమేన్. ఆమేన్. Thank you.
హల్లెలూయా. అందరూ చెప్పండి గట్టి హల్లెలూయా. ఈ పస్కా పండుగలను జయప్రదం చేసిన దేవునికి రెండు చేతులు ఆకాశం వైపు ఎత్తి స్తోత్రాలు చెల్లించుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. పిల్లరా, ఈ సభలు ఇలా జరగటానికి కృప చూపించిన దేవాతి దేవునికి మనస్సారా నిండు మనసుతో స్తుతులు చెల్లిస్తున్నాం. చక్కటి సౌండ్ సిస్టమ్ను అమర్చిన ఆత్మీయులు ఒంగోలు నుండి మన మధ్యకు వచ్చిన అన్నగారు సాల్మన్ రాజు అన్నగారికి, వారి బృందానికి హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాం. ఈ 3 దినాలు పగలు సాయంత్రము చక్కటి సంగీతం వాయించిన సునీల్ అన్నగారికి, సహోదరికి హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాం. ప్రియులారా, హెచ్ఎంపాడు మండలము నుండి, వెలిగండ్ల మండలం నుండి, ఇంకా ఆయా ప్రాంతాల నుండి వచ్చిన వారందరికీ హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. దైవ సేవకులకు హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రియులారా, ప్రత్యేకంగా ఫిలదెల్ఫియా మినిస్ట్రీస్లో ఉన్న సేవకులు అలాగనే సేవకురాలు ఈ సభల కొరకు ఎంతో ప్రయాసపడ్డారు. వారందరికీ హృదయపూర్వకమైన వందనాలు. దేవుడు వారిని దీవించునుగాక. ప్రత్యేకముగా వంట సిద్ధపరిచే విషయంలో ఆ సహోదరులు అశోక్ అన్నగారు, రమేష్ అన్నగారు.